హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ కాంబినేషన్ అయిన బ్రింజాల్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో దానికోసం ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో త్రీ ఎగ్స్ అయితే కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టేస్తున్నానండి. సో ఈ విధంగా ఉడకబెట్టాక దీని మీద చెక్క అనేది తీసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకొని సైడ్కి ఉంచేద్దామండి. సో తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో one to two tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. సో మన ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయ్యాక అందులో ఈ విధంగా చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా మన ఆనియన్ అనేది కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో మన ఆనియన్ అనేది కొద్దిగా సాఫ్ట్ అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక ఈ విధంగా మనం చిన్నగా చాప్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకొని ఈ టమాటో పీసెస్ అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు చక్కగా కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకుంటే మన టమాటోస్ అనేవి త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. సో ఈ లోపు నేనైతే మూడు వంకాయలు తీసుకొని ఈ విధంగా వీటిని చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నానండి. సో ఈ లోపు టమాటోస్ అనేవి ఇక్కడ సాఫ్ట్ అయిపోయాయి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. మీరు స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఈ ప్లేస్లో కొంచెం ఎక్కువ కారం కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ మసాలాలు వేసుకొని మరొకసారి కర్రీని మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా మన వంకాయ పీసెస్కి మొత్తం మసాలాస్ అన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకు కలుపుకున్నాక మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలండి. సో తర్వాత ఈ ఈ విధంగా పదిహేను నిమిషాలు కుక్ అయిపోయాక ఇందులో ముక్క మునిగేంత వాటర్ లేదా వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మిక్స్ చేసి మరొక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలండి వంకాయల్ని. సో తర్వాత ఈ విధంగా కొద్దిగా కర్రీ అనేది దగ్గర పడ్డాక అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకొని మరొక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో నేను నాకు ఇంకా కొద్దిగా వాటర్ పట్టాయండి, నేను యాడ్ చేశాను. మీ కర్రీ థిక్నెస్ బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా అయ్యాక ఇందులో మనం ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ యాడ్ చేసుకోవాలండి. నేను ఎగ్స్కి చిన్న ఘాట్లు అయితే పెట్టానండి, పెద్దవి కాదు, చిన్న జస్ట్ చిన్న చిన్న ఘాట్లు అనేవి పెట్టాను, మీరు చూడొచ్చు వీడియోలో. సో ఈ విధంగా ఘాటు పెట్టుకుంటే ఏమవుతుందంటే మన ఎగ్ మన ఎగ్ కర్రీలో ఉడికేటప్పుడు మనం వేసిన మసాలాస్ లోపలికి వరకు వెళ్తాయండి. సో ఈ విధంగా ఎగ్స్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మరొక పది నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించేసుకొని ఈ విధంగా మూత పెట్టేసి ఉడికిద్దామండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ మరొక పది నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బ్రింజాల్ కాంబినేషన్లో మన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.